వెల్కమ్ టు అవర్ ఛానల్ వందేళ్ల తర్వాత పంచగ్రహ యోగంతో ఈ రాత్రి వారికి అద్భుతాలు సృష్టించబోతున్నారని పండితులు తెలియజేస్తున్నారు ఉన్నారు జ్యోతిషాస్త్రము యొక్క ఏప్రిల్ మే నెలలో గ్రహాల పరంగా చాలా కీలకమైన నెలలు శుక్రుడు బుధుడు సూర్యుడు శనిదేవుడు రాహువు ఈ యొక్క మాసం మేనరాశిలో కలుస్తారు ఇటువంటి అరుదైన పరిణామము దాదాపు శతాబ్ద కాలం తర్వాత జరుగుతుంది దీనివల్ల ఎంతో శుభప్రదమైన పంచగ్రహ యోగం ఏర్పడుతుంది ఈ యొక్క యోగము కొన్ని రాశుల వారికి కుబేరులుగా మారుస్తుంది భారీగా ఆర్థిక లాభాలను అందుకోవడంతో పాటు ఏ పని తలుపెట్టినా అద్భుతమైన విజయాలు అందుకుంటారు ఏ ఏ రాశుల వారికి వంద ఏళ్ళ తర్వాత వస్తున్న ఈ యొక్క పంచగ్రహ యోగము అద్భుతాలు సృష్టించబోతుంది అనే విషయం గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం వీడియోనైతే చివరి వరకు చూడండి అప్పుడే మీరు పూర్తిగా అర్థమవుతుంది మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మొట్టమొదటి రాసి మిథున రాశి వారికి మిథున రాశి వారికి యొక్క పంచగ్రహ యోగం వల్ల అపారమైన సంపద కలుగుతుంది అపారమైన సంపద మిథున రాశి వారి చేతుల్లోకి రాబోతుంది దాన్ని సద్వినియోగం చేసుకుంటే మంచి భవిష్యత్తు సొంతమవుతుంది లేదంటే ఎక్కడ వారు అక్కడే చూడిపోతారు విధంగా వారికి అవివాహితులకు వివాహం కుదురుతుంది అదేవిధంగా విదేశీ వాణిజ్యం చేసే వారికి యొక్క సమయంలో ఎక్కువ లాభాలు వస్తాయి ఉన్నత విద్యకు ప్రయత్నించే విద్యార్థులకు అవకాశాలు ఉన్నాయి సమాజంలో విజయంతో పాటు కీర్తి ప్రతిష్టలు కూడా రాబోతున్నాయి మిథున రాశి వారికి వందేళ్ళ తర్వాత వచ్చిన యొక్క యోగము ఇది జీవితాన్ని మార్చిపోతూ ఉంది దశమ స్థానంలో రాష్ట్రాధిపతి బుధుడు స్థానంలో శుక్రునితో పాటు ఐదు గ్రహాలు సంచారం చేస్తూ ఉన్నందువలన వలన ఈ నెలలో ఉద్యోగపరంగా కొన్ని కీలకమైన శుభపరిణామాలు చోటు ఉన్నాయి ఉద్యోగంలో బాధ్యతలు పెరగడంతో పాటు హోదా పెరిగే అవకాశం ఉంది ఇష్టమైన ప్రాంతానికి బదిలీయే సూచనలు ఉన్నాయి మరింత మంచి ఉద్యోగానికి వంపర్ ఆఫర్ కలుగుతుంది నిరుద్యోగులకు ఏకకాలంలోనే కాపర్లు వస్తాయి ప్రముఖులతో సన్నిహితులతో సంబంధాలు ఏర్పడతాయి కొన్ని కష్ట నష్టాల నుంచి గట్టెక్కుతారు ఆదాయం బాగా పెరుగుతుంది కానీ వ్యయస్థానంలో ఉన్న గురువు వలన శుభకార్యాలు తీర్థయాత్రలు ఉచిత సహాయాల మీద వ్యయం బాగా పెరుగుతుంది ముఖ్యమైన పనులు వ్యవహారాలు నిదానంగా పూర్తి చేస్తారు ఒకటి రెండు వ్యక్తిగత సమస్యల పరిష్కారం అయ్యే అవకాశం ఉంది ఆహార విహారాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండటము మంచిది పెళ్లి ప్రయత్నాలన్నీ కూడా సఫలమవుతాయి విద్యార్థులు కొద్ది శ్రమతోనే విజయాలు సాధిస్తారు ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా సాఫీగా సాగడానికి ఇది అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు వందేళ్ల తర్వాత ఏర్పడే యొక్క యోగము వీరి జీవితంలో కొన్ని యోగాలను ఇవ్వబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు తర్వాత రాశి కన్యా కన్యారాశి వారికి ప్రేమలో ఉన్నవారు వారు కోరుకున్నటువంటి రీతిలో శుభవార్తలను అందుకోబోతూ ఉన్నారు ఈ కన్యా రాశి వారికి యొక్క సమయంలో ఆస్తులు కొంటారు ఎంతో ఆసక్తితో కష్టంగా నమ్మకంగా చేసే పనిలో మంచి విజయాన్ని గుర్తించుకుంటారు వ్యాపారం చేస్తున్న వ్యక్తులు ఊహించిన దానికన్నా ఎక్కువ ఆదాయం వస్తుంది ప్రేమలో ఉన్నవారు పెళ్లి చేసుకుంటారు కన్యా రాశి వారికి ఇది ఒక అద్భుత సమయమని చెప్పుకోవచ్చు ఈ రాశికి రాష్ట్రాధిపతి బుద్ధునితో సహా నాలుగు గ్రహాలు సప్తమ స్థానంలో సంచారం చేస్తూ ఉండటం వల్ల కన్యా రాశి వారి వ్యక్తిగత జీవితంలో యాక్టివ్గా బాగా పెరుగుతుంది కన్యా రాశి వారికి ఇది ఏమాత్రమో తీసిపోదు తిరిగి లేనటువంటి రోజులు రాబోతున్నాయి కన్యరాశి వారికి భవిష్యత్తు అమౌలికంగా ఉంటుంది అనేక వ్యవహారాలను పనులన్నింటినీ కూడా ఏకకాలంలో నిర్వర్తించే ప్రయత్నం కూడా చేస్తారు కన్యా రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము అనేక మార్గాలలో ఆదాయము పెరుగుతుంది ఆస్తి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి కన్యా రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము ఆర్థిక వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సజావుగా సాగిపోతాయి ఉన్నతమైనటువంటి స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధము కుదురుతుంది కన్యా రాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది ప్రేమ ప్రయత్నాల్లో విజయాలు సాధిస్తారు వృత్తి వ్యాపారాలలో భాగస్వామితో సంబంధాలు వెలుగుపడతాయి కన్యా రాశి వారి యొక్క భవిష్యత్తు అమోఘంగా ఉంటుంది వృత్తి వ్యాపారాలు విస్తరించడానికి ప్రయత్నాలన్నీ సాధిస్తాయి ముఖ్యంగా గురువు భాగ్యస్థానంలో ఉండటము కులుడు దశమ స్థానంలో ఉండటం వల్ల కన్యారాశివారి ఉద్యోగంలో పదోన్నతులు జీతపద్యాలు పెరగటం వంటి శుభపరిణామాలు ఎన్నో చోటు చేసుకుంటూ ఉంటాయి కన్యా రాశి వారికి ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు వృద్ధి చెందుతూ ఉంటాయి ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది మెరుగుపడుతుంది ఆరోగ్యానికి ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు విద్యార్థులు ఘన విజయాలను సాధిస్తారు ప్రేమ వ్యవహారాలు హ్యాపీగా సాగిపోతూ ఉన్నాయి వందేళ్ల తర్వాత వీరి యొక్క భవిష్యత్తు అమోఘంగా ఉంటుంది కర్కాటక రాశి వారు వ్యాపారస్తులకు బాగా కలిసి వస్తుంది ఐదు శనివారాలు నవగ్రహాలకు ప్రదక్షిణ చేసి దాన ధర్మాలు చేయటం వల్ల కోరుకున్న కోరుకులు నరవడంతో కోరుకున్న ఫలితాలు పొందుతారు ఎదురు ఎదురుచూస్తున్న కళలు నిజం చేసుకుంటారు సంపద పెరుగుతుంది వివాహం కుదిరి జీవితం స్థిరపడుతుంది మాట తీరు సౌమ్యంగా ఉంచుకోవటం వల్ల కూడా వీరికి అద్భుతంగా పరిస్థితి రాబోతోంది కర్కాటక రాశి వారికి ఇది ఒక సువర్ణ అవకాశంగా కూడా చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి భాగ్యస్థానంలో గ్రహాలు ఎక్కువ సంఖ్యలో కేంద్రీకృతం కావడంతో పాటు భాగ్య లాభాధిపతుల మధ్య పరివర్తన జరగడం వలన కర్కాటక రాశి వారికి జీవిత నల్లేరు మీద బండిలా సాగిపోతుంది ముఖ్యంగా ఈ రాశివారి జీవితంలో జీవితాన్ని మలుపు తిప్పగల పరిణామాలు కర్కాటక రాశివారి జీవితంలో చోటు ఉన్నాయి ఉద్యోగులకు నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు కూడా రాబోతు ఉన్నాయి కర్కాటక రాశి వారి యొక్క భవిష్యత్తు అమోఘంగా ఉంటుంది ఉద్యోగంలో పదోన్నతులకు బాగా అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి కర్కాటక రాశి వారి జీతపత్యాలు అంచనాల మించి పెరుగుతాయి వృత్తి వ్యాపారాలు నిత్య కళ్యాణం పచ్చ తోరణంలాగా సాగిపోతూ ఉంది రావాల్సిన సొమ్మంతా కూడా అప్రయత్నంగానే చేతికి అందుబోతూ ఉంది ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలన్నీ కూడా పరిష్కారం కాబోతూ ఉన్నాయి మానసిక ప్రశాంతత కలుగుతుంది కర్కాటక రాశి వారికి ఇది ఒక శుభ సమయము ఆర్థిక వ్యవహారాల్లో స్థిరమైన నిర్ణయాలను తీసుకొని ఆచరణలో కూడా పెడుతూ ఉంటారు బంధుమిత్రులతో మంచి కాలక్షేపము చేస్తారు కర్కాటక రాశి వారి యొక్క భవిష్యత్తు మారిపోతూ ఉంది ఆరోగ్యం చాలా వరకు కూడా కుదుపడుతుంది ముఖ్యమైనటువంటి పనులు వ్యవహారాలను పట్టుదలగా పూర్తి చేసిస్తారు ఉద్యోగం మారటానికి అవకాశం ఉంది విద్యార్థులు కొద్దిగా కష్టపడాల్సి ఉంటుంది ప్రేమ వ్యవహారాలన్నీ కూడా చాలా ఉత్సాహంగా సాగిపోతూ ఉన్నాయి అదృష్టం పట్టబోతున్నటువంటి తర్వాత రాశి మకర రాశి వారు కుటుంబంలో శుభకార్యాలకు వ్యాపారస్తులకు మంచి ఆదాయం ఉంటుంది గతంలో ఉన్నటువంటి రుణాలను ఈ ఆదాయం ద్వారా వదిలించుకుంటే చాలా మంచిది తిరిగిలేని అదృష్టాన్ని రాశి వారు పొందబోతూ ఉన్నారు సమాజంలో గౌరవం పెరుగుతుంది కొంతకాలంగా స్తబ్దిగా ఉండిపోయిన పనులన్నీ ప్రారంభమవుతాయి అంతే ఈ విషయంలో రాజుచూచి వ్యవహరించాల్సి వస్తూ ఉంటుంది మకర రాశి వారికి ఇది ఒక శుభ సమయం మహర్ రాశి వారికి వందేళ్ల తర్వాత వచ్చినటువంటి యొక్క యోగము వీరి జీవితంలో కొత్త విలువను తీసుకువస్తుంది రాధనుకున్నటువంటి డబ్బు చేతికి అందుతుంది ఎప్పటి నుంచో కష్టాల్లో ఉన్నటువంటి రాశుల వారికి యొక్క యోగము అద్భుతాలని సృష్టించబోతూ ఉంటుంది తృతీయ స్థానంలో గ్రహ సంచారం ఎక్కువగా ఉన్నందువల్ల ఏ ప్రయత్నం తలపెట్టిన విజయం సాధిస్తారు ఆదాయం ఇవ్వడం ముప్పటిగా వృద్ధి చెందుతుంది ప్రయాణాల వల్ల లాభాలు కలుగుతాయి ఉద్యోగంలో హోదా పెరుగుతుంది పని వారం పని ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది బంధుమిత్రుల సఖ్యత సాన్నిహిత్యం వృద్ధి చెందుతాయి మరింత మంచి ఉద్యోగాలకి మారడానికి అవకాశాలు ఉన్నాయి ఆర్థిక వ్యవహారాలు ఆర్థిక ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి కుటుంబ సభ్యుల మధ్య సాన్నిహిత్యం పెరుగుతుంది మిత్రులతో కలిసి ఆనందంగా గడుపుతారు జీవితం అద్భుతంగా ఉంటుంది వ్యాపారంలో భారీ లాభాలు గడుపుతారు కుటుంబ జీవితం సాఫీగా సాగిపోతుంది అనేక మార్గాల్లో ఆదాయాన్ని పెంచుకునే ప్రయత్నాలన్నీ చేస్తారు బాగా కష్టపడి పనిచేస్తారు పెళ్లి సంబంధాలన్నీ కుదురుతాయి ప్రేమ వ్యవహారాలు కూడా ఎంతో ఉత్సాహంగా సాగిపోతాయి పిల్లలు కూడా బాగా వృద్ధులకి వస్తారు ఈ రాశివారి అద్భుతమైన మార్పులు రాబోతున్నాయి ఉద్యోగంలో అభివృద్ధి సాధిస్తారు ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా అద్భుతంగా ఉండబోతున్నాయి వీడియోని లైక్ చేయండి మరియు వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి